కాకినాడ ఆర్టీసీ డిపోలో కరెంటు బుకింగ్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని, దీనిపై ఏసీబీ అధికారులతో విచారణ చేపట్టాలని కాకినాడ ఆర్టీసీ డ్రైవర్ పులి లోవరాజు డిమాండ్ చేశారు. సోమవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించి జిల్లా అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బుకింగ్ కౌంటర్ వద్ద ఇతర ప్రాంతాలకు వెళ్లే బస్ టికెట్ వద్ద అదనపు రుసుము వసూలు చేయడం జరుగుతుందని ఆర్టీసీ అధికారులకు తెలిసినా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారన్నారు. బుకింగ్ కౌంటర్లో లక్షల రూపాయల కుంభకోణం జరిగిందని, దానికి సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగులను సస్పెండ్ చేసి ఆర్టీసీ అధికారులు చేతులు దులుపుకున్నారన్నారు. దీనికి సంబంధించి ఆర్టీసీ అధికారుల ప్రమేయం కూడా ఉందని పేర్కొన్నారు. అదేవిధంగా సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తూ బస్సు నడిపిన ఎం శ్రీనివాస్ను సస్పెండ్ చేయడం జరిగిందని, దీనిపై కోర్టు వెళ్లడంతో తిరిగి విధుల్లోకి తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీనివాస్తో పాటు 5 ఉద్యోగులను సస్పెండ్ చేయడం జరిగిందని, 6 నెలల్లోనే విధుల్లోకి తీసుకోవడం జరిగిందన్నారు. లక్ష్మీ శ్రీనివాస్కు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
నేను కాకినాడ డిపో డ్రైవర్ని. కాకినాడ విశాఖపట్నం సర్వీసులో టికెట్కి రిజర్వేషన్ కౌంటర్లో 330 రూపాయలు తీసుకోవాలి. కరెంటు బుకింగ్ అయితే 310 రూపాయలు తీసుకోవాలి. కానీ కరెంటు బుకింగ్లో కూడా 330 రూపాయలు వసూలు చేశాడని చెప్పేసి ఒక పత్రికలో కథనంలో రాయడం జరిగింది. 6వ నెల 11వ తారీఖున ఒకటి, అలాగే దానికి వివరణిస్తూ 12వ తారీఖున కూడా వివరణ ఇవ్వడం జరిగింది. దీని మీద అక్కడ ఎవరైతే పనిచేస్తున్నారో కాంట్రాక్టుకు సంబంధించిన కార్మికుల్ని విధుల నుంచి తొలగించి, అక్కడ రెగ్యులర్ కార్మికులకు కూడా ఈ విషయం తెలిసే ఉంటుంది. ఎందుకంటే వందలాది మంది ప్రయాణికులు రోజు అక్కడ టికెట్ కౌంటర్లు తీసుకుంటారు. పెద్ద డిపో కాబట్టి అక్కడి ప్రక్రియ వీళ్ళకి తెలుసుండి కూడా జరిగిందనే అనేది నా యొక్క వాదన. దీని మీద ఏ విధమైన కంప్లైంట్ రాలేదని చెప్పేసి మేము విచారణ జరగలేదంటున్నారు. ఏదన్నా మా ఆర్టీసీలో ఒక 10 రూపాయలు టికెట్ కలెక్టర్ జరిగితే దాని మీద తీవ్రమైన చర్యలు తీసుకునే ఈ అధికారులు మరి దీని మీద ఎందుకు దృష్టి పెట్టలేదనే ఉద్దేశంతో మరి లక్షలాది రూపాయలు ప్రజల సొమ్ము మరి దోచుకోవడం జరిగింది. ఇది చాలా మంది జరుగుతుంది. ఆఖరికి రిజర్వేషన్ కౌంటర్లో కరెంటు బుకింగ్ చేసినప్పుడు 310 రూపాయలు టికెట్కి పడకుండా ఉండడం కోసం ఏదైతే డిజిటల్ లావాదేవీలు వచ్చాయో కూడా దాంట్లో కూడా వారి యొక్క సెల్ ఫోన్లు పెట్టి దాంట్లోంచి డబ్బులు కలెక్ట్ చేసుకుని తర్వాత డిపార్ట్మెంట్ కూడా జరిగింది. ఇవన్నీ వాళ్ళకి తెలుసు. అయినప్పటికీ కూడా ఏ విధంగానూ చర్యలు తీసుకోకుండా వదిలించారు. దాని మీద నేను ఏసీబీకి ఫిర్యాదు చేయాలని కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఏసీబీతో విచారణ జరిపించి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రోజున ఇగో ఈ డ్రైవర్ గారు సెల్ ఫోన్ డ్రైవింగ్లో 2021లో ఇతన్ని సస్పెండ్ చేసి సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ మీద 2021లోనే ఈయన కోర్టు వారిని ఆశ్రయిస్తే కోర్టు వారి దగ్గర డిపో మేనేజర్ గారు ఎంక్వైరీ చేసి దాన్ని ప్రూఫ్ చేసి ఇతను రిమూవ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈయనకు ఉద్యోగం లేదు. అలాగే ఈయన యొక్క పరిస్థితి ఏంటంటే 2024, 2025లో కూడా ఇటువంటి కేసులు కాకినాడ డిపోలో 5 కేసులు వచ్చాయి. వాళ్ళకి 6 నెలల్లోనే ఉద్యోగాలు ఇచ్చారు. కేవలం ఇతను కోర్టుకు వెళ్ళాడనే ఉద్దేశంతో అది ఉద్యోగం ఇవ్వకపోవడం చాలా అన్యాయం. మరి వాళ్ళందరూ ఈయన ఆర్టీలో కూడా మొన్న అడగడం జరిగింది, ఈ ఎవరికైతే ఉద్యోగాలు ఇచ్చారో వాళ్ళ యొక్క పేర్లు ఇమ్మంటే వాళ్ళ ఒక్కరి పేర్లు ఇచ్చి కతిమ వాళ్ళ పేర్లు ఇవ్వడం మానేశారు. ఇది కూడా మరి చట్టబద్ధంగా నేరమే. మరి అందరితో పాటు ఇతను కూడా ఉద్యోగం ఇవ్వాలని మరి ఇవాళ అడగడం జరిగింది. మళ్ళీ రాశారు. వాళ్ళు చెప్పి వాదన ఏంటంటే డిపో మేనేజర్ గారు వీళ్ళందరూ కూడా రిజెక్ట్ చేశారంట ఆ కేసుని, ఈయన ఒక్కడిదే, ఎందుకంటే కోర్టుకి వెళ్ళాడని అర్థం. మరి న్యాయం ఎక్కడ జరుగుతుందండి? మా ఆర్టీసీ కార్మికులు న్యాయం జరగట్లేదు. దాని కాబట్టే మేము కూడా దీనికి ముడిపెట్టాము. ఖచ్చితంగా దీని మీద ఏసీబీ ఎంక్వైరీ చేసి దోషులు తేల్చవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకంటే ఇటువంటి అవినీతిని అరికట్టడం ద్వారాగానే ప్రజలకి మెరుగైన సేవలు అందించడానికి ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ మీడియా మిత్రుల ద్వారాగా ఈ అవకాశాన్ని మరి ప్రజలకి తెలియజేస్తున్నాను. దీని మీద న్యాయం జరుగుతుందని నేను కలెక్టర్ ఆఫీస్కి వచ్చి మెమోరాండం ఇవ్వడం జరిగింది.